జప్ప జప్ప ఎటు అటు వారగొట్టి నేను బోల్ తోమి మళ్ళా పోయి మళ్ళా వంట. అంత ఉడకపోతుంది. అసలు నా ఉడకపోతా ఉడకపోతా చల్లగుండా నాకు. ఏం ఉడుకుడు అబ్బా, ఏం మంట. ఎంత ఆనందం చల్లగా.
పెట్టుకున్నావా ఫ్యాను? పెట్టుకున్నావా? చల్లగా వన్నావా ఫ్యాన్?
ఏంది? ఏమో ఉడకపోతే చల్లగా అంటే ఏమో వచ్చి కూలర్ బంద్ చేస్తావు ఏంది?
ఏంది? ఇక వన్నావా? నేను బయట పని చేస్తా, నువ్వు మంచి కూలర్ కింద వన్నావా అయ్యా?
ఏంది? మా అమ్మగారు పెట్టిన కూలరు నేను వేసుకొని పంటాను. ఇప్పుడు ఏంది నీకు?
మీ అవ్వ కడుతుందా కరెంట్ బిల్లు? మీ అవ్వ కడుతుందా కరెంట్ బిల్లు?
అయ్యా, కరెంట్ అత్త ఏమున్నది, కరెంట్ బిల్లు కట్టుకోవా? కావాలంటే ఊళ్ళో ఎంత మంది చల్లగా వేసుకొని పంటారు చూడుపు.
చూసేస్తా, నాలుగు ఇళ్ళలో పోయి చూసేస్తా. నువ్వు చల్లగా వండు కూలర్ కింద, నేను నాలుగు ఇళ్ళు పోయి చూసేస్తా. ఇక వండు, నా పొరనికి కింద బియ్యం పెట్టుకుంటా, ఇక చల్లగా వండు.
చూసినావా నా భుజానికి భుజం ఎట్లా దాకిచ్చింది చూసినావా? మంట తీసుకున్నది. ఏదో ఇక నేను గాలికి వన్న పాపానికి నా మీద మంట తీసుకున్నది, కానీ ఎట్లా గుద్దింది పోటరాయలనే ఉంది మా అత్త.
అమ్మమ్మ ఇంటికి వచ్చినాం మనం. మన అమ్మమ్మ ఏం చేస్తుందో ఏమో.
ఇప్పుడే వస్తున్నావు బిడ్డ?
అంత మంచిదేనా?
అంత మంచిదే బిడ్డ. అంత మంచిగా ఉన్నావా అయ్యా? బంగారు తండ్రి, మన్మరాలు మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నామమ్మ. వదిన ఏందమ్మా?
ఆగో ఫోన్ వత్తుతుంది, ఫోన్లో ఫోన్ వత్తుతుంది. ఆగో ఆడ కూలర్ వత్తుతుంది, ఈడ ఫోన్ వత్తుతుంది.
వదినా, అంత మంచిదేనా?
బిడ్డ మంచిది తాగు. ఎండలో పడత్తారు బిడ్డ, నీళ్ళు తాగిపి.
అమ్మా, అందరూ వదిన మరదళ్ళ గాజులు పెట్టుకుంటున్నారు కాదే, అమ్మమ్మలు కూడా మనవరాళ్ళకి గాజులు పెడుతుర్రు, మనవళ్ళకి తువ్వాలలు కప్పుతుర్రు. అందుకే వచ్చిన నేను వదిన గాజులు పెట్టిద్దామని.
అందరికన్నారు వచ్చిరా, ముగ్గురు వచ్చి?
ఏ ముగ్గురే వచ్చినాం వదిన, నువ్వేం బాధపడకు.
మీరు ఒక్కరు వచ్చినా బాధే నాకు.
బిడ్డ ఇక్కడ కూకుందాం రా.
అమ్మమ్మ దగ్గర పోరా? ఆ? అమ్మమ్మ దగ్గర పోవా? పో అమ్మమ్మ, అమ్మమ్మ.
డబ్బు వద్దా?
ఎవ్వరి దగ్గర పోదు.
గట్ల చేస్తాను మరి పిల్లలు గట్ల తయారు చేస్తాను ఎవరి దగ్గర పోకుండా.
కూర్చో ఇక అక్క దగ్గర కూర్చో. మరి వదిన గాజులు ఎన్నడు పెట్టానే? నేను పోతా మరి. ఆ రాజమౌళికి పెట్టిపోదామని వచ్చిన.
అయ్యో నేను అత్త అనుకున్న బిడ్డ, మనరాలకు గాజులు పెట్టన్నట, మనవానికి తువ్వాల కప్పన్నట. నా సుశీలవ నిన్న మేము అనుకున్నాం పోతా, నువ్వే వచ్చిన బిడ్డ, మంచిగా వచ్చినావు.
మరి ఇక నువ్వు ఎప్పుడు పెడతావు, నేను ఎప్పుడు పెట్టాలి? మళ్ళీ అన్న ఉన్నాడా?
అన్ను ఎటు పోతాడు అన్న?
ఇక వదిన అయితే అందులో వచ్చిందంటే వెళ్తానే లేదు కానీ.
ఆమె కూర కిందకే తీరదు పని. ఏంది బిడ్డ గిట్లా చేసిన వెంట్రుకలు? అయ్యో, ఏం పాపమే?
కట్ చేసిన అన్ని.
అయ్యో, షాంపులు పెట్టి గిట్ల పాడు చేసింది ఎత్తంత ఉనుడే కింద అంత ఉంటుంది.
ఎందుకే ఎంటికలన్నీ?
మళ్ళీ అంటే ఉన్న వెంట్రుకలు అన్నీ అంత
నేను గింత చుట్టేంది, ఎంటికలు కూడా అంతే చిన్నగా ఉండాలి అని అన్ని కట్ చేసిన. అంత ఉడకపోయి ఎండాకాలం పెద్దగా ఎందుకే?
నువ్వు పొట్టిగానైనా ఎంటికలు పొట్టిగానే చేస్తే పాపమే బిడ్డ. నువ్వు పొట్టిగానైనా ఎంటికలు పొట్టిగానే చేస్తే పాపమే బిడ్డ.
ఉంటే ఏంది అమ్మా, ఏం కాదు, పొట్టిగుంటేనే మంచిగా.
అమ్మ, ఉడకపోతుంది.
అయ్యో, కూలర్ అయిపోరాదమ్మా. వదినేనా? వదినేనే ఎందుకే, నువ్వే అయిపో. అత్తమ్మని ఏమనుకో, కూలర్ ఊళ్ళో కూడా రూమ్లో ఉన్నదట పో. ఏమనుకో.
సరే. అత్తమ్మ, కూలర్ వేయవా?
కూలర్?
ఉడకపోతుంది, వేయవా?
కూలర్ నడుతుందని ఎవరు చెప్పి? మీ అమ్మమ్మకి ఇట్లా చెప్పింది?
మా అమ్మ అడుగుమన్నా నేను.
ఏ కూలరు అది ప్లగ్ పని చేస్తలేదు. అగో, ఈ గొండలు ఎందుకు ఇంత పొడుగుతూ కట్టుకున్నావు?
ఇవి డ్రెస్కే వచ్చినాయి అట్లా.
ఏం మంచిగా లేవు.
అమ్మ, అమ్మ, అత్త కూలర్ ఎత్తలేదు.
మాకే ఎత్తలేదు, నీకు ఎత్తా బిడ్డ కూలరు?
అమ్మగారు పెట్టిండ్రని బాగా డిమాండ్. ఇంకా పొరగాళ్ళు అడిగితే అయితే ఏమైతుంది?
ఆమెకే ఖరాబ్ అయిందని చెప్పలేదా? ఇప్పుడు ప్లగ్ పోయిందట, ప్లగ్.
మీరు పెట్టారా కూలర్ నాకు? మీరు పెట్టారా కూలర్ నాకు? పెట్టిన ఆమెకు బాగా డిమాండ్, అంత డిమాండ్. బుజ్జి, ఏడుంది అత్త, ఏడున్నది?
ఓ, ఇక్కడ ఉన్నదా?
నాలుగు కుర్చీలు వేసుకుని కూర్చున్నది. ఇక అది మా అమాయకురాలు ఉన్నది. ఇక ఈమెను ఏమనదని రాజాంతంగా చెప్తుంది. పోతుంది నాకే. ఓనే గాజులు వేద్దామంటే అన్న రాకపోయా ఇంకా.
అన్నకేతావు కాదు నాకేతావు, అన్నకేతావు కాదు నాకేతావు.
నీకే ఎత్తా కానీ ఇక పక్క పంట కూర్చోవాలి కదా అన్న. ఫోన్ చేయి మరి, ఏడున్నాడు రమ్మను.
అన్నలేని కాదెత్తారు కావచ్చు నాకు, అన్నలేని కాదెత్తారు కావచ్చు నాకు.
ఎక్కుతుందా మరి? అమ్మా ఇక అన్న లేకపోయే వదినకు గాజులు పెడదామంటే ఇక అన్న వచ్చినాక నువ్వు కూడా అట్లనే మనవరాళ్ళకి గాజులు పెడదు రాని అందరికందరికి. బస్సు పోతుంది, నేను పోతా మరి.
వాళ్ళు ఎప్పుడు వస్తారో బండిన బుర్రనే కానీ నేను అత్తపా బిడ్డ, వాళ్ళతో నాకు పని లేదు. నేనే ఉన్నాడు వచ్చి పెట్టత్తపా.
సరే ఇక నేను పోతున్నా మరి.
పైలం బిడ్డ.
అమ్మయ్యా ఇక పోయిరు కదా, పీడ విరగడైంది. ఓ తల్లి బిడ్డలు తెగ ముచ్చట్లు. బిడ్డగట గింతుందట జుట్టు, ఆమె బారెడున్నట్టు ఆమె జుట్టు గింతుందట. ఆమె బిడ్డగట గింతుందట జుట్టు, ఆమె బారెడున్నట్టు ఆమె జుట్టు గింతుందట. ఆమె ఎంత ఉంటే ఆమె జుట్టు అంత ఉంటది.